ఉల్లి వెల్లుల్లి లేకుండా టేస్టీగా ఉండాలి, హెల్తీగా ఉండాలి, క్విక్గా అయిపోవాలి. సో అలా అనుకునే వాళ్ళకి ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. సో హాయ్ అండి, అందరికీ నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియోలో వెజిటేబుల్ అండ్ సాంబార్ రైస్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. అండ్ హెల్తీగా టేస్టీగా కూడా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో క్విక్గా అండ్ 10 to 15 మినిట్స్లో చేసేసుకోవచ్చు. అండ్ లంచ్లకి, లంచ్ బాక్స్లకి బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు. వీడియో అయితే చూసేయండి. ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఒక మెజరింగ్ కప్పు తీసుకొని హాఫ్ కప్పు దాకా బియ్యం వేసుకుంటున్నాను. హాఫ్ కప్పులో ఇంకా పావు కప్పు దాకా కందిపప్పు, పావు కప్పు దాకా పెసరపప్పు వేసుకొని 2 సార్లు వాష్ చేసుకొని వీటన్నిటిని క్లీన్ చేసుకొని ఇలా తీసుకోండి. తర్వాత ఏ కప్పుతో తీసుకున్నామో మనము పప్పు బియ్యము అదే కప్పుతో 3 కప్పుల దాకా వాటర్ వేసుకోండి. మనం వెజిటేబుల్ కూడా వేస్తాం కాబట్టి నేను ఎక్కువ ఇంకా 2 కప్స్ యాడ్ చేసుకుంటున్నాను. అంటే ఓవరాల్గా 5 కప్స్ వాటర్ అనేది ఇందులో యాడ్ చేసుకోండి. ఇలా కొలుచుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత మీకు అందుబాటులో ఉన్న వెజిటేబుల్స్ అన్ని తీసుకోండి. ఇక్కడ నేను ఒక మీడియం సైజ్